వెంకట్ ముదిరాజ్. మరి ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మరి పానగల్ గ్రామము, మరి నల్గొండ పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి ఉదయ సముద్రము ఈ పరిసర ప్రాంతాల్లో మరి మత్స్యకార దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా మరొక బాధాకర విషయం ఏంటంటే మరి ఉదయ సముద్రం సుమారు 5,000 ఎకరాలు విస్తీర్ణం కలిగి ఉంది. మరి గతంలో ఉన్న దీన్ని డ్రింకింగ్ వాటర్ కింద తీసుకోవడం జరిగింది. మరి దాంతో పాటు మరి అట్లా చూసుకుంటే నల్గొండ జిల్లాలో 9 రిజర్వాయర్లు ఉన్నాయి. అన్ని రిజర్వాయర్లు కూడా డ్రింకింగ్ వాటర్ కింద ఉన్నాయి. మరి అన్ని రిజర్వాయర్లలో కూడా చేప పిల్లలు వదలడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మరి తెలంగాణలో ఉండబడే అన్ని చెరువులలో మరి సుమారు ఈరోజు మరి నల్గొండ జిల్లాలో ఉండబడే ఉదయ సముద్రం పెద్దది రిజర్వాయర్ కాబట్టి మరి ఖచ్చితంగా ఈ రిజర్వాయర్లో మరి చేప పిల్లలు ఈ సంవత్సరం వదిలితే మరి ఇక్కడ ఉండబడే మత్స్యకారులకు లబ్ధి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మరి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే మనం కోరేది ఏంటంటే మరి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక 1000 కోట్ల బడ్జెట్ పెట్టి మత్స్యకారులకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియపరుస్తూ మరి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని గ్రామ గ్రామాన, ఊరు వాడ, మండల కేంద్రము, జిల్లా కేంద్రము, అదేవిధంగా రాష్ట్ర కేంద్రాలలో మరి అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు సంబరంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమం జరుపుకున్నందుకు ముదిరాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తూ ముదిరాలను బీసీడీ నుంచి బీసీలకు చేర్చే ప్రక్రియ వీలైనంత తొందరగా చేపట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ముదిరాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.